అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి సోమవారము మంగళవారం వీడియో కొంచెం కొంచెం తీసినాను. ఆదివారం రోజు కొంచెము హెల్త్ బాగాలేదంటే కదా, సోమవారం ఉదయాన్నే ఇంకా లేసినాను. ఇంకా చా ఇంకా చెత్తగా నేను నూకలా, మా శ్రీవారే నూకినారు, మాపు పెట్టించినాడు. నేను స్నానం చేసి దీపారాధన ఒక్కటి చేసినాను. ఆ విధంగా నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఇంట్లో పూలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ భగవంతునికి పెట్టే కానీ నాకు చేతగాల శక్తి. కానీ మా శ్రీవారికి ఇంకా టైం ఉండదు చేసేకి, టైం ఉంటే చేస్తాడు. ఇంకా నేను స్నానం చేసేసి దీపారాధన ఒక్కటి చేసుకున్నా. స్నానము చేసేటప్పుడు కొంచెం రాళ్ళుప్పు కానీ వేసుకొని నీళ్ళల్లో బాగా వేడి నీళ్ళలో వేసుకొని కరిగిన తర్వాత స్నానం చేసినాను. ఏమన్నా పెయిన్స్ ఎక్కువ ఉన్నా కానీ అది కానీ రిలీఫ్ ఇస్తుంది, అందుకు ఆ విధంగా చేసినాను. కానీ మన ఇంట్లో పుష్పాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ మనకు చేసేకి శక్తి ఉండదు. ఆ విధంగా ఉంటుంది. ఇంట్లో అన్నీ ఉన్నా కానీ చేయలేము. మనకు మనం భోజనం చేస్తాం చూడండి, ప్రతి ఒక్కటి ఉంటాయి, కానీ భోజనం చేసే కానీ మనకు కడుపులేకపోయే కానీ అది భగవంతుని అనుగ్రహం ఉండాల. ఈ విధంగా ఆ రోజు సింపుల్గా ఈ విధంగా చేసుకొని, అంటే ఉదయాన్నే వీడియో తీయలేదులేండి, నేను సాయంత్రం వీడియో తీసిన. సాయంత్రం కొంచెం బాగుంది. ఇంకా దీపారాధన చేసుకొనేసి జాంపండ్లు ఉంటే స్వామికి నైవేద్యం పెట్టి పొద్దున్నే ఉదయాన్నే నేను పండ్లు పెట్టలేదు, ఏం పెట్టలే, ఓన్లీ దీపారాధన పెట్టుకున్న. నీళ్ళు డైలీ అవి తాగేసి మళ్ళీ ఉదయం మళ్ళీ రాగి పాత్రలో నీళ్ళు పోసి పెడతాము. ఆ నీళ్ళు ఒక్కటి పెట్టేసినాను, ఏం చేయలే. శివయ్యకి ఒక్కటి కొన్ని నీళ్ళు అభిషేకం ఒక్కటి చేసినాను. ఇంకా సాయంత్రంకి అయితే బాగుంది. ఆ రోజు సోమవారం అంతా గంజే తాగినాను. ఒక గిన్నెకి చేసి పెట్టుకొని గంజి ఆ రోజు అంతా తాగినాను. మరి నాలుగు గంటలకంతా, సోమవారం నాలుగు గంటలకంతా కొంచెం బాగుంది. ఇంకా అప్పుడు లేచి మళ్ళీ అన్నీ శుభ్రం చేసుకొని మాపు పెట్టుకొని ఇంకా మళ్ళీ వచ్చేసేసి ఇంకా దీపారాధన చేసుకొని శివదర్శనానికని శివాలయానికి వెళ్ళినాను. స్వామిని దర్శనం చేసుకొని ఇంకా ఆడే వచ్చేసి ఒక గంట సేపు కూర్చున్నాను. స్వామికి బాగా పూజ చేపించుకొని ఇంకా స్వామివారు ఇచ్చిన ప్రసాదం తీసుకొని ఆడ కూర్చున్నాను. ఇంకా ఆ విధంగా ఇంకా అట్లే ఒక ఓ పదహైదు నిమిషాలు ధ్యానానికి కూర్చున్నాను. ఇంకో పదహైదు నిమిషాలు ప్రశాంతంగా అన్నీ చూసుకుంటా, అక్కడ ప్రతి ఒక్క చెట్టు ఉన్నాయి, మీరు చూసింటారులేండి, పాత సబ్స్క్రైబర్లకు అందరికీ తెలుసు. ప్రశాంతం అంటే శివాలయంలో, త్రిలింగేశ్వర శివాలయంలో అంత బాగా దొరుకుతుంది. ఇంకా సాయంత్రంకంతా బాగుంది. ఇంకా నైట్ మా శ్రీవారికి ఫోన్ చేస్తే నాకేమొద్దు, నీకేమన్నా ఇడ్లీ తెస్తున్నా అంటే, నాకు కానీ ఏమొద్దు, నేను గంజే తాగుతా ఈరోజు కానీ అంటే, సరే నేను ఇడ్లీ తెచ్చుకొని తింటాలే, నువ్వేం వంట పని పెట్టుకోవద్దు అంటే సరేలే అన్నాయి. ఇంకా ఆ పని లేదు కదా, కొంచెం హెల్త్ బాగుంది, ఇంకా మనం వేరే పని ఏదో ఒకటి చేస్తాం కదా. ఇంక ఇవన్నీ స్వస్తిక్ గుర్తులు అవన్నీ వేసుకున్నాము. ఇంకా మనకు శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, ఇంకా మంగళవారంకు అన్నీ అనేసేసి బాగా మెయిన్ గుమ్మము దొడ్డివాకిలి గుమ్మము, తూర్పు గుమ్మము, దక్షిణం గుమ్మము. మాకు మెయిన్ గుమ్మం అంటే దక్షిణం గుమ్మము, తూర్పు గుమ్మం అంటే దొడ్డివాకిలి గుమ్మము అంటారు. ఆ గుమ్మాలు రెండు శుభ్రం చేసేసి స్వస్తిక్ గుర్తులు అవన్నీ రాసేసిన చూపిస్తాలండి. ఇది మంగళవారం రోజు ఉదయాన్నే. సోమవారమే పూలు తెచ్చినాడు, జాంపండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆ రోజు నేను ఏం పెట్టే పరిస్థితి కానీ నాకు లేదు. ఇంకా మంగళవారం ఉదయాన్నే లేచి మామూలు మన దినచర్యలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చేసుకున్నాను. నాకు హెల్త్ బాగాలేదంటే గో ఈ విధంగా ఉంటుంది. నాకు ఒక్కొక్క రోజు లేసే పరిస్థితి రెండు రోజులైనా లేలేను. కానీ స్నానం మటుకు కంపల్సరీ చేస్తా. స్నానం చేయడం వల్ల కొంచెం బా పెయిన్స్ అనేది కొంచెం రిలాక్స్గా ఉంటుంది. బాగా ఆయిల్ మసాజ్ చేయించుకొని, నేను చేసుకోకుండా మా శ్రీవారైనా చేస్తారు. బాగా తిక్కిన తర్వాత ఇంకా రాళ్ళు ఉప్పు వేసుకొని నీళ్ళల్లో బాగా కరిగిన తర్వాత స్నానం చేస్తాను. దీపారాధన మటుకు కంపల్సరీ చేస్తాము. ఏమన్నా పెట్టు పెట్టకపో, పుష్పాలు పెట్టిని పండు పెట్టిని ఏమన్నా పెట్టిని పెట్టకపో, దీపారాధన ఒక్కటి మటుకు కంపల్సరీ చేస్తాము ఇంట్లో. మాకు హెల్త్ బాగాలేకున్నా కానీ ఆ విధంగా చేస్తాము. ఇంకా మరీ వచ్చేసి ఇంకా ఇక్కడ గౌరీ, ఇంకా పసుపు గౌరమ్మ ఏం చేసుకోలేదు. నాకు హెల్త్ బాగాలేదు, నేను అవన్నీ అసలు ఏమీ అనుకోను, అన్నీ నా మనసులోనే అనుకుంటాను. ఇంకా మన దీపవర్ణం అన్నీ మంగళవారంకి అయితే కొంచెం బాగున్నది, ఈ విధంగా చేసుకున్నా. ఇంక ఇక్కడ లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మాత ఉన్నారు కదా, వాళ్ళకి కానీ మల్లెపూలు సమర్పించేసి పసుపు కుంకుమ ఇట్లా ఇవి వచ్చేసి లక్ష్మీ లక్ష్మీ ద్వారలక్ష్మి దీపాలు అని అంటారు. దాంట్లో దీపారాధన అయినా చేసుకోవచ్చు. నేను ఇటు సైడ్ అటు సైడు ద్వారలక్ష్మి మాకు పసుపు కుంకుమ పెట్టేసి పెట్టినాను. ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా ఓపిక ఉంటే చీరలు కట్టుకోవాలా అని ఉంది, కానీ ఓపిక అయితే ఒళ్ళు అయితే సహకరించలేదు. సాధ్యమున్నంత వరకు ఎంతవరకు సహకరిస్తే అంతవరకు చేసుకోవాలంటే మరొకసారి చేసుకున్నాము అనుకుంటా, అంతేగాని ఇప్పుడే చేయాల అప్పుడే చేయాల అనేసి అనుకోను నేను. అంటే కొత్తగా హెల్త్ బాగాలేని వాళ్ళకైతే ఇవన్నీ అర్థం కావాలండి. పాత చాలా సంవత్సరాల నుంచి హెల్త్ బాగాలేకుండా ఉంటుంది, వాళ్ళకే ఇట్లా విషయాలు అర్థమయ్యేది. ఈ విధంగా పూజ అంతా చేసేసుకున్నాను మంగళవారం రోజు ఇది. ఇంక మరీ వచ్చేసి ఇంకా గుమ్మానికి స్వస్తిక్ గుర్తులు అవన్నీ రాసింటి కదా సోమవారం నైటు, ఇప్పుడు చూపిస్తాలేండి. బాగా అసలు వచ్చేసి ఇక్కడ వచ్చేసి దీపారాధన కానీ చేసుకుంటాను నేను. నాకు చేతనైతేనా దీపారాధన ఉర్లీలో చేసుకుంటా, మరి మోటార్ దగ్గర గంగాదేవి అనేసి ఆయమ్మకు చేసుకుంటా, అన్నపూర్ణేశ్వరికి చేసుకుంటాను, ఆ విధంగా చేసుకుంటాను. నాకు చేతనైతే శివాలయంలో చేస్తాను. నాకు చేతనైనంత వరకు ఏది నిలబెట్టకుండా చేసుకుంటూ పోతా. ఇంకా చేత కాలేదనుకో ఏ పని కానీ చేయను, చెయ్యాలని కానీ అనుకోను.
వాళ్ళకి తెలుసు కదా, ఆ దేవునికి తెలుసు కదా ఏం పని చేయాలో ఏం లేదు అనేసి. ఇంకా మా శ్రీవారు వచ్చి అంటున్నారు, ఈరోజు మంగళవారం కదా బాగా యాక్టివ్ అయినా వాళ్ళే, మంగళవారం వచ్చేళ్ళకి నువ్వు యాక్టివ్ అవుతావని నాకు తెలుసు అని అంటున్నాడు. దుర్గమ్మే నిన్ను లేపింటుందిలే అంటున్నాడు. ఆ విధంగా ఇద్దరు నవ్వుకుంటా ఉన్నాము. ఇంకో చూడండి స్వస్తిక్కు, ఓంకారము, త్రిశూలం బాగా ఆరిపోయినాయి. సోమవారం నైట్ చూపిస్తుంది కదా. ఇంత ఇవి మనం వేసుకోవడం వల్ల మనకు మన మనస్సులో చెడు ఆలోచన కానీ, మన ఇంటిపైన చెడు ఆలోచన కానీ, మనం చెడుగా ఒకరికి చెయ్యాలనేది కానీ మన మనసులోకి రాకోకుండా భగవంతుడు భగవంతుని రూపం కానీ ఇలాంటివి కానీ చూస్తా అంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుందంట. నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు ఉంటుంది. ఇంకా సోమవారం రోజు ఇది సోమవారం రోజు సాయంత్రం మార్కెట్కు వెళ్ళి వచ్చినాడు. ఇంకా నేను అప్పటికైతే పండుకొనే ఉన్నా. ఇంకా మా శ్రీవారి కాయగూరలు అన్నీ పెట్టి ఇంకా అప్పుడు లేస్తే కొంచెం ఏమైనా పాలు తాగుతుందేమో అని లేపితే నాకు వద్దు పాలు వద్దు ఏమొద్దు, నేను నైట్ గంజి ఒక్కటి తాగుతాను అన్నాను. ఇంక ఇవన్నీ అట్లే కూర్చొని అన్నీ సర్దేసిన. ఇంక ఇవి అన్నీ బయట పెట్టినామంటే అన్నీ ఆరిపోతాయి, కాయగూరలు అన్నీ ముడచకపోతాయి కదా. ఇంక సరే అనేసి ఇంకా అప్పటికి కొంచెం సెట్ అయిందిలే. ఇంక అప్పటి నుంచి వెజిటేబుల్ నుంచి స్టార్ట్ చేసినాను. ఇంక అప్పటి నుంచి మొత్తం అన్ని పనులన్నీ చేసుకున్నా. బాగా అయితే బాగుంది. మరి వచ్చేసి బెండకాయ రోటి పచ్చడి వచ్చేసి మంగళవారం చేసినాను. అది ఏ విధంగా అంటేనా ఫస్ట్ బెండకాయలన్నీ వేయించినాను. వేయించేసి రోట్లోకి వేసేసినాను. రోట్లోకి వేసేసి కొంచెం ఆనియన్ కానీ అట్లా పచ్చి వాసన పోయేది అట్లా వేయించిన. ఎందుకంటేనా పచ్చివైనా వేసుకోవచ్చు, నాకు కచ్చకచ్చ అంటేనా నాకు నచ్చదు. మరి కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసినాను. బెండకాయ బాగా లేతగా ఉన్నాయి, తొందరగా వేగిపోయినాయి, చాలా టేస్టీగా ఉంది. మరి వచ్చేసి టమోటా పచ్చిమిర్చి టమోటాలు పచ్చిమిర్చి ఏం చేసినాను. మళ్ళీ చింతపండు వెల్లుల్లి ఉప్పు వేసేసి బాగా మిక్సీ పట్టుకున్నా. వేయించిన తర్వాత మిక్సీ పట్టుకున్నా, ఆ జార్లో కనిపిస్తుంది అది. ఈ బెండకాయ ఆనియన్స్, బెండకాయ ఆనియన్ కచ్చాపచ్చగా దంచేదే కదా. ఆనియన్ ఆటికాటికి ఏం ఎక్కువ మెదగదు, నములుతా ఉంటాం కాబట్టి మనకు పంటి కింద పడుతుంది. బాగా బాగా పెద్ద పెద్ద కట్ చేసి వేయించినాను. ఇంకా దానికి సగం సగం అవుతుంది కదా కొత్తిమీర అన్నీ బాగా నూరడం వల్ల బాగా టేస్టీగా ఉంది. ఇంకా మిక్సీ జార్లో వేసిండే వచ్చేసి ఇంకా అది వేసేసి అది నూరేసినాను. ఇంకా అప్పటికి ఫోన్ వీడియో తీసేకి మా శ్రీవారు లేరు, నేనే తీసుకుంటా అంటే అందుకు ఇంకా చేసేసిన తర్వాత చూపిలేదులేండి.
బంద్ అయిందా?
ఆ విధంగా నూరుకున్నాను. బెండకాయ రోటి పచ్చడి ఎంతో బాగుంది.
రాలేదా?
జొన్న ముద్ద చేసిన దాంట్లోకి చాలా బాగుంది.
అయిపోయిందా?
ఇంక ఈ విధంగా ఇంకా అది కానీ బాగా ఇంకొంచెం మెదగల్లా, ఇంకా కొంచెం మెదగల్లా.
ఫోన్పే వచ్చింది.
అయినా ఆనియన్స్ చూడండి మెదగలేదు చూడండి.
ఫోన్పే చేయించుకుంది, మళ్ళీ చేస్తా అకౌంట్లోకి.
ఆనియన్స్ బాగా బెండకాయ ఆనియను రోట్లో దంచేటప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది.
అకౌంట్లో లేదు, క్యాష్ ఉంది. అకౌంట్లో కూడా ఫోన్ చేస్తాను అంతే.
అట్లా రెండు బెండకాయ ఆనియన్ అనేది రాకలి కింద పడితేనే బాగుంటుంది.
ఉమ్?
ఆ విధంగా ఇంకా అది బెండకాయ పచ్చడి రోటి పచ్చడి తయారైపోయింది.
నేను చేస్తాను నీకు మళ్ళీ సాయంత్రం మూడున్నరకి.
ఇది వచ్చేసి వెల్లుల్లి చూపిస్తానని వెల్లుల్లి నెయ్యి వేసి ఎంచుకున్నాను. నేను తినడానికి బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటేనా వెల్లుల్లి తినడం వల్ల మనకు ఆరోగ్యంగా కొంచెం పెయిన్స్ తగ్గుతాయి.
ఉమ్. అకౌంట్లో డబ్బులు లేవా? వాని దగ్గర లేవు.
కానీ ఒళ్ళో ఉంటుంది కొవ్వు కానీ తగ్గుతుందంట.
ఉహుం. రెండు వందలు అంటే నీకు నూరు వేసినా, నూరు వేసినాను.
కానీ వేడి ఎక్కువ వెల్లుల్లి వెల్లుల్లి తినేటప్పుడు మజ్జిగ చాలా తాగల మనము.
క్యాష్ నీకు లేవు కాబట్టి
మజ్జిగ తాక్కోకుండా వెల్లుల్లి తిన్నామంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతుంది, యూరిన్ కానీ మంట అవుతుంది.
ఇంకా
నాకు తెలిసిన విషయం చెప్తాను.
లేవు వాని దగ్గర.
మజ్జిగ అయితే చాలా తాగండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.